మాకు ముసలివాడికి ఉన్న సంబంధం మా ఇప్పుడు కాదు, మా అన్నదమ్ముల సంబంధం లాంటిది. కాబట్టి అందరూ కలిసిమెలిసి సక్రమంగా ఉంటారంటే, కాకపోతే మాకు ఇక్కడ ఇక్కడి నుంచి మాకు లేఅవుట్కి ఎమ్మెల్యే గారి సమస్య చెప్తున్నాం. మా ఊరికి ఒక రహదారి ఒకటి లేదు. మరి అసలు మరి అక్కడ ఉందంటే ఇక్కడ తమ్ముడు ఉంటాడు, ఇక్కడ తమ్ముడు ఉంటే అక్కడ అన్న ఉంటాడు. కాబట్టి వాస్తవాల కింద ఉంచాలని ఆ మేము కోరుకుంటున్నాం. అంతేగాని.
ఎవరూ నిరుత్సాహపడొద్దండి. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మేము పట్టా ఇచ్చి వాళ్ళకి సంతోష పెట్టడం ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశము. ఇక్కడికి ఇంత పెద్ద సభ చేసి ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యే గారు అందరికీ ప్రతి ఒక్కరికి ఇల్లు లేని ప్రతి ఒక్క పేదలకి పట్టా ఇస్తున్నారంటే మీరే అర్థం చేసుకోవాలి. దరఖాస్తు చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి మేము పట్టా ఇవ్వడం జరుగుతుంది. ఎవరూ గాబరా పడవద్దు. ఈ పట్టా తీసుకొని కూడా మీరు ఎవరు అమ్ముకోవద్దమ్మా. ప్రతి ఒక్కరు ఇక్కడ ఇల్లు మొదలు పెట్టుకొని మీరు సొంత ఇంట్లో ఉండే ఉండేటట్టు ఉంటే చాలా ఆనందంగా ఉంటది.
ఏదైతే మేము హామీలు చెప్పామో ఆ హామీలన్నీ కూడా లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మాకు ఈ విధంగా మేలు చేస్తామని అదీప్ రాజ్ గారు చెప్పారు. నిజంగా ఈ సంక్షేమ కార్యక్రమాలు మాకు వస్తాయనేటువంటి నమ్మకంతో మీరు అందరూ కూడా మమ్మల్ని గెలిపించారు. గెలిపించిన తర్వాత మేము కూడా ఒకనొక సందర్భంలో అనుకున్నాం, ఇంత పెద్ద మెజార్టీతో మనల్ని గెలిపించారు కదా, ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చగలుగుతామా లేదా అనేటువంటి ఆందోళన ఎక్కడో దగ్గర మా మాకు కూడా ఒక మూల ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే నవరత్నాల్లో ఆయన ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో ఆ హామీల్లో ఇప్పటికే తొంభై శాతం పైచలకు హామీలన్నీ కూడా నెరవేరుస్తున్నటువంటి ముఖ్య ఇందులో ఎక్కడా కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, పార్టీలు చూడలేదు, రాజకీయాలు చూడలేదు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు పెట్టారో ఒకసారి ఆలోచన చేయండి. మరి ముఖ్యంగా మహిళల కోసం ఈరోజు అమ్మఒడి వస్తుందమ్మా, ఎంతమందికి వస్తుంది అమ్మఒడి? ఒకసారి చేతులు ఎత్తండి. అమ్మఒడి వస్తుంది. మరి వైఎస్ఆర్ ఆసరా ఎంతమందికి వచ్చిందమ్మా? సున్నా వడ్డీ ఏదైతే మీకు డ్వాక్రా రుణమాఫీ ఎంతమందికి జరిగిందో ఒకసారి చేతులు ఎత్తండమ్మా. రైతు భరోసా వచ్చిందమ్మా? రైతు భరోసా వాళ్ళకి రాలేదంట. నిజంగా ఒకవేళ వచ్చినట్టయితే వాళ్ళకి తప్పుడు పేరు మీద వచ్చింటుందో అవన్నీ క్యాన్సిల్ చేసేయండి మీడియా. వాళ్ళకి ఏమైతే వాళ్ళు రాలేదంటున్నారో నిజంగా వాళ్ళకి వచ్చుంటే మాత్రం అది వేరే పేరు మీద వీళ్ళకి వచ్చేసి ఉంటుందో అవి క్యాన్సిల్ చేసి ఈ పథకాల ద్వారా ఏదో ఒక పథకం, అది అమ్మఒడి అవనివ్వండి, రైతు భరోసా అవనివ్వండి, వైఎస్ఆర్ ఆసరా అవనివ్వండి, చేయూత అవనివ్వండి, ఇలా చూసుకుంటే ఏదో ఒక పథకం ద్వారా లబ్ధి పొందిన వాళ్ళందరూ చేతులు ఎత్తండి ఒకసారి. ఒక్కొక్క ఇంట్లో మూడేసి పథకాలు వచ్చాయి. రైతు భరోసా వస్తే ఆసరా వచ్చింది. దీనికి ఉదాహరణ నేను చెప్తున్నాను. వాళ్ళు మరి టీడీపీ ప్రభుత్వంలో గతంలో ఎమ్మెల్యేగా చేసినటువంటి బండారు సత్యనారాయణమూర్తి గారి ఊర్లో బండారు సత్యనారాయణమూర్తి గారి ఊర్లో టీడీపీ పార్టీ ప్రెసిడెంట్, టీడీపీ పార్టీకి ఆ గ్రామంలో ప్రెసిడెంట్, అతని పేరు గొంప మారునాయుడు, వాళ్ళ సతీమణి పేరు గొంప సునీత. బండారు సత్యనారాయణమూర్తి గారి సొంత ఊర్లో టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి గొంప సునీత కూడా ఇవాళ ఇళ్ల పట్టా ఇచ్చాము మేము. వాళ్ళు నిన్న లబ్ధిదారులు ఆవిడే మొదటి మొదటి పేరు ఉంది. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదే, ఆ టీడీపీ పార్టీ. ఆ టీడీపీ పార్టీ అక్కడ నడిపించేదంతా కూడా గొంప మారినాయుడు. ఆ గొంప మారినాయుడు కూడా ఇవాళ మేము ఇళ్ల పట్టా ఇచ్చాం పార్టీలు చూడకుండా. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇక్కడ ఎక్కడా కూడా పార్టీలు చూడం అంటే తెలియజేస్తున్నా. నేను ఒక్కటి అడుగుతున్నానమ్మా, గత ఐదు సంవత్సరాల్లో గత ఐదు సంవత్సరాల్లో టీడీపీ ప్రభుత్వం పరిపాలనలో ఉన్నప్పుడు మీలో ఏ ఒక్కరికైనా ఒక్క ఇళ్ల పట్టా అయినా ఇచ్చారని చెప్పి అడుగుతున్నాను. ఏ ఒక్కరికి ఇళ్ల పట్టాలు ఇవ్వలేదు. వాళ్ళ పార్టీ నాయకు.
జై జగన్, జై జగన్, జై అధిపరాజు గారు, జై అధిపరాజు గారు.
అలా మడక దారకొండ నెక్స్ట్.
నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అనేటువంటి కార్యక్రమంలో భాగంగా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల పైచిలుకు మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చేటువంటి ఒక బృహత్తమైనటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం. నిజంగా చాలా ఆనందంగా గర్వంగా ఉంది వాళ్ళు ఇటువంటి ఒక గొప్ప ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యేగా పనిచేస్తారు. ఎందుకంటే ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఎంతో ఆనందంగా వాళ్ళందరూ కూడా మమ్మల్ని పూలతో హారులతో ఆహ్వానిస్తుంటే ఇంతకన్నా ఏం కావాలి మాకు అనేటువంటి భావన కూడా కలుగుతుంది. వాళ్ళు చూస్తే ఎక్కడా కూడా పేదవాడు అనేటువంటి వాడు ఇల్లు కానీ ఇల్లు స్థలం కానీ లేకుండా ఉండకూడదు, వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా సొంత ఇంట్లో ఆనందంగా ఉండాలి అనేటువంటి ఒక మంచి ఆలోచన. ఏదైనా ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా మరి వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం. మనం చూస్తే ఎక్కడో ఏదో మూలన ఇళ్ల పట్టాలు ఇచ్చే వదిలేసేటువంటి పరిస్థితి కాకుండా ఇవాళ వాటిని అన్ని రకాలైన వసతులు ఇవాళ సుమారుగా వాటికి కావాల్సినటువంటి వాటర్ ఫెసిలిటీ కానీ ఎలక్ట్రికల్ ఫెసిలిటీ కానీ అన్నీ కూడా సమకూరుస్తూ ఒక కూడా అప్రూవ్డ్ లేఅవుట్కి సమానంగా తయారు చేస్తుంది. అంతేకాకుండా ఆ స్థలంతో పాటు లక్ష ఎనభై వేల రూపాయలు పెట్టి వాళ్ళకి సొంతగా ఇల్లు నిర్మించుకునేటువంటి కార్యక్రమాన్ని కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్నారు. ఇవాళ ఎక్కడా కూడా మనం చూస్తే బలవంతంగా పేదల దగ్గర ఒక గజం భూమి కూడా తీసుకోకుండా వాళ్ళని ఒప్పించి వాళ్ళకి ఏ విధంగా మేలు చేయగలమో ఆ విధంగా వాళ్ళకి మేలు చేసి ఒక మంచి వాతావరణంలోనే ఈ భూసేకరణ అనేటువంటి జరిగింది. కానీ ఎక్కడా కూడా బలవంతంగా పేదల దగ్గర ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో, ప్రభుత్వ భూమి లేదో మరి చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధంగా జిరాయితీ భూముల్ని కూడా డబ్బులు ఇచ్చి కొని మరి లేఅవుట్లు వేసినటువంటి పరిస్థితి ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా చేయలేదు అని. ఈ పెందుర్తి నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాలు కలిపి సుమారుగా టీడీపీ ప్రభుత్వంలో ఒక వెయ్యి ఇల్లు ఇస్తుంటే, వెయ్యి కూడా ఉండవు, కనీసం ఒక ఐదు వందల ఇల్లు ఇస్తుంటే, ఇవాళ కేవలం పద్దెనిమిది నెలల్లోనే ఈ పెందుర్తి నియోజకవర్గం ఓన్లీ రూరల్ పెందుర్తి, సబ్బవరం మండలం ఈ మూడు రూరల్ రూరల్ మండలాల్లోనే సుమారుగా ఏడు వేల మందికి ఇళ్ల పట్టాలు.
కాబట్టి దయచేసి లబ్ధిదారులందరూ కూడా దీన్ని జీవితాంతం కాపాడుకుని ఉంటారని చెప్పి, ఏదో అవసరం ఉందని చెప్పి దీన్ని నమ్ముకునేటువంటి పరిస్థితి లేకుండా జీవితాంతం ఆనందంగా వాళ్ళ జీవనం సాగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా పెందుర్తి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్నం రెడ్డి.